ఏమవుతుందో నా దేశం, ఎటుపోతుందో మన భారత, ఏమవుతుందో నా దేశం, ఎటుపోతుందో.
కులంగాడి అంత్యక్రియలు కథపై ముప్పై సంవత్సరాల తర్వాత తానే ఇలా వ్యాఖ్యానం చేసుకున్నారు. కులంగాడికి అంత్యక్రియలు చేసిన ముప్పై ఏళ్ల అనంతరం కూడా కులంగాడు ఎప్పటికన్నా జోరుగా ఉన్నాడు. నేను కంపు కొడుతున్నది అనుకున్నది కులంగాడి శవం అని భ్రమపడ్డాను. కానీ అది బ్రతికున్నవాడి కులం తాలూకు సువాసనే. డెబ్బై ఐదేళ్ల క్రితమే కొడవటిగంటి కుటుంబరావు గారు కులంగాడికి అంత్యక్రియలు అనే కథ రాస్తే ఈనాడు అమృతోత్సవాల పేరిట ఆత్మవంచన చేసుకుంటున్న పాలకులు కులంగాడికి కిరీటాలు పెట్టి మరీ ఊరేగిస్తున్నారు. కులము యొక్క వికృత రూపాన్ని తెలియజేసే ఈ కథను కథను వినిపిస్తున్నవారు Dr.GvKrishnaiah. ఈ కథ పంతొమ్మిది వందల నలభై రెండు నవంబరు పదకొండవ తేదీ ప్రజాశక్తిలోను, రెండు వేల ఇరవై నాలుగు మే ప్రజాసాహిత్య పత్రికలోనూ ప్రచురింపబడింది. మిత్రులారా, కులంగాడి అంత్యక్రియలు కథానిక రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. కులంగాడి అంత్యక్రియలు కథానిక వినండి. పాపం కులంగాడు చచ్చిపోయాడు. అమిత వృద్ధుడు. ఎంతో కాలం డాబు మీద కొట్టుకొచ్చాడు. తనకు జరామృతి లేదని ఎంతోమందిని జయప్రదంగా నమ్మించి తన గొయ్యి తనే తవ్వుకున్నాడు. ఇవాళ వాడి శవం చివికి దుర్గంధం కొడుతున్నా వాడికి అంత్యక్రియలు చేసేవాళ్ళు లేరు. వాడింకా ఏ మూలో ఉక్కు తునకల్లే తిరుగుతున్నట్లే నటిస్తున్నాడు. కులంగాడు బతికుండంగా చేసిన పాపం ఈ విధంగా వాడి శవం మీద పగ తీర్చుకుంటున్నదేమో. నిజానికి కులంగాడిది వింత జీవితం. వాడు మొదటినుంచి పరమ పాపి. అయితే ఏం, ప్రపంచం వాడికి ఒకప్పుడు ఎంతగా బ్రహ్మరథం పట్టింది. ఏం వెలుగు వెలిగాడు చండాలుడు. వాడిది సుగ్రీవాజ్ఞ. వాడి అధికారానికి తిరుగులేదు. వాడు చెప్పింది వేదం. బ్రాహ్మణులు వాణ్ణి ప్రతిష్ఠించారు. వాడికి జరిగిన గౌరవ మర్యాదలు, వాడికి చూపించిన వినయ విధేయతలు, భయభక్తులు మానవజాతి మరి ఎవరికీ చూపించలేదు. వాణ్ణి ప్రతిష్ఠించిన బ్రాహ్మణుల ప్రభ అయిపోయినా వాడి శకం అయిపోలేదు. మనుషులను శాసించడానికి అధికారంగాడు ఒకడొచ్చాడు. నిజమే, అధికారంగాడు తన ప్రభ కులంగాడి ప్రభ కన్నా ఎక్కువైనదని ఎరుగును. అది నిజమే. కానీ ఎందుకట్లా అధికారంగాడు కులంగాడుతో అట్లే తగువ పెట్టుకోలేదు?
కులంగాడి పలుకుబడి చూసి అధికారంగాడు కూడా జంకాడనే చెప్పాలి. కులంగాడు అధికారంగాడి మీదికి పోక తన పరువు నిలబెట్టుకున్నాడు. ఆ ఇద్దరూ ఎదురైనప్పుడల్లా ఒకరినొకరు దూరం నుంచి అతి గౌరవంగా సలాములు చేసుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్లడం చూసి కులంగాడి ప్రభ ఇంకా ఉచ్చస్థితిలోనే ఉందని భ్రమపడ్డారు. కులంగాడు దర్పానికి పోయి అధికారంగాడితో జట్టి పెట్టుకుని ఉంటే కులంగాడి బండారం ఎప్పుడో బయటపడి ఉండేది. కులంగాడికి ఇంకా చాలా మంచి రోజులు. మొత్తం మీద వాడు అద్భుత జాతకుడు. కులంగాడు ఇంకా రొమ్ము విరుచుకొని మీసాలకు రంగు వేసుకుని తిరుగుతుండగానే అధికారంగాడి పటుత్వం ఉడికిపోయింది. మనుషులను పాలించడానికి ధనంగాడొచ్చాడు. ధనంగాడు పరమ కర్కోటకుడు. మానవ సహజమైన దౌర్బల్యాలేవీ వాడిలో లేవని మనోవైజ్ఞానికులు తేల్చారు. దయ, ఓర్పు, ఆపేక్ష, భయము, విశ్వాసము, పశ్చాత్తాపము, గౌరవము ఇటువంటి గుణాలకు వాడు అతీతుడు. కులంగాడు డాబు చేసి అధికారంగాడు అడలగొట్టి జనాన్ని పాలిస్తే, ధనంగాడు తన అలిఖిత శాసనాన్ని నిశ్శబ్దంగా నిష్కర్షగా పాలించాడు. ధనంగాడి శాసనం వాతపడే వరకు ఎవరికీ అటువంటి శాసనం ఉందనే తెలియదు. ధనంగాడికి పబ్లిసిటీ అవసరం లేదు. వాడు అన్ని వీధులు తిరిగేవాడు కాదు. ముఖ్యమైన రాజవీధులలోనే తన ప్రభ వెలిగించాడు. వాడి సమగ్ర స్వరూపాన్ని తనివితీరా చూసే అదృష్టం బహు కొద్ది మందికే దక్కింది. వాడి నడవడిక ఒక కళ చేశాడు. వాడి నాజూకు, మరపురాని వాడి మందహాసము, వాడి నాగరికత, శ్రావ్యమైన వాడి కంఠధ్వని, అతి మెత్తని వాడి సంభాషణ జనాన్ని ముగ్ధుల్ని చేసేది. వాడి కర్కశ తత్వాన్ని ఎవరూ పాటించేవారు కాదు. వాడి దయ కోల్పోయి రాజవీధి నుండి సందులలోకి గొంతులలోకి తరమబడిన వాళ్ళు పైకి వాణ్ణి నానా మాటలు అన్నా లోపల వాడి పాలన కోసం తపించేవాళ్ళు. ఎట్లాగైనా వాడు అనుగ్రహం సంపాదించి రాజవీధికెక్కడానికి. రాజవీధికి పోయే సందులలో జనం కిటకిటలాడుతూ ఒకరినొకరు తోసుకునేవాళ్ళు. వాడి దర్శనం అయితే చాలునని ఒకరిని వెనక్కి నెట్టి మరొకరు ముందుకు వచ్చేవాళ్ళు. ధనంగాడి కొరడా దెబ్బలను కూడా ముందున్న వాళ్ళు లక్ష్యం చేసేవాళ్ళు కాదు. కులంగాడి మీద విశ్వాసం కొద్దీ కోట్లాది జనం తరతరాల నుంచి అతి నీచమైన జీవితం జీవించారు.
అధికారంగాడికి ఎదురాడలేక అనేక మంది అక్రమ శిక్షకు లోనై అవసరమైనప్పుడు ప్రాణత్యాగం కూడా చేశారు. కానీ ధనంగాడి మహత్యం ఏమిటో వాడి కోసం ప్రతి తీరంలోనూ అనేక కోట్ల మంది మనస్ఫూర్తిగా బలి అయినారు. కేవలము వాడి అనుగ్రహం పొందలేక కోల్పోయి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ సంఖ్య ఎంతో పెద్దది. అయితే ధనంగాడు జాస్తిగా రాజవీధులలోనే తన పరిపాలన సాగించడం కులంగాడికి చాలా కలిసి వచ్చింది. అధిక సంఖ్యాకులైన జనం గల్లీలలోనూ సందు గొంతులలోనూ ఉండి ధనంగాడి మొహమైనా చూసిన పాపానైనా పోయిన వారు కాదు. ధనంగాడి పరిపాలనలో ఈ సందులు జాస్తిగా విస్తరించి పూర్వం ఎన్నడూ లేనంత అనారోగ్యకరంగా పరిణమించినట్లు రుజువయింది. వృద్ధాప్యంలో కులంగాడు తన దర్జా యావత్తూ ఈ సందు గొంతులలోనే వెలగబెట్టాడు. అక్కడ ఉండే దౌర్భాగ్యులు ఇంకా ప్రపంచాన్ని పాలిస్తున్నవాడు కులంగాడేనని నమ్మారు. ధనంగాడు ఒట్టి పాపి అని, వాడి పరిపాలనలో ఇహం ఉంటుందేమో గాని పరం బొత్తిగా లేదని, ఇహం కంటే పరమే చాలా ముఖ్యమైన విషయమని నిస్సందేహమని కులంగాడు ప్రచారం చేసి జనాన్ని నమ్మించాడు. వీడి ప్రచారాన్ని నమ్మని వాళ్ళున్నారు. ఈ సందులు గొంతులు ఇంత అనారోగ్యకరంగా దుర్ దుర్గంధపూరితంగా ఉండినందుకు వారు కులంగాడిని తప్పుబట్టారు. అందులో కొందరు ప్రాపంచిక సుఖం యావత్తూ రాజవీధులలోనే ఉందని కూడా గుర్తించారు. రాజవీధులలోకి పోవడానికి జీవితమంతా దారబోసి విఫలులైన వాళ్ళు ధనంగాడి తడాక విని రాజవీధి నుంచి పారిపోయి సందులలో నివసించడానికి వచ్చిన వాళ్ళు కులంగాడిని తెగ పొగిడి వాడి ప్రచారంలో తన వృద్ధాప్యం గడిచి ధన్యులైనారు. కులంగాడు మంచాన పడింది ఈ అనారోగ్యకరమైన సందులలో తిరగడం వల్లేనని కొందరు శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు. ఏమైతేనేం వాడికి వ్యాధి అంటుతుందని ఎవరూ విశ్వసించకపోవడం చేత వాడికి సరి అయిన చికిత్స జరగలేదు. కాకపోయినా కాటికి కాళ్ళు చాపుకున్న వాడికి చికిత్స ఏమిటి? అయితే ధనంగాడి శకం కూడా అయిపోయినట్టు కనిపిస్తున్నది. ఎక్కడి నుంచో ఒక బ్రహ్మాండమైన నీడ వచ్చి పడుతున్నది. దీని ప్రయాణం చూస్తే ఈ వచ్చే మనిషి మహారాక్షసుడి ప్రయాణం కలవాడల్లే కనిపిస్తున్నది. ఈ నీడ చూస్తేనే ధనంగాడి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఆ వచ్చే భూతం మనల్నందరినీ చదునుగా తొక్కేస్తుంది. దాని కాళ్ల కింద పడి మనం మన సంస్కారము, నాగరికత, ప్రాణాలు కోల్పోతాం అని ధనంగాడు కేకలు పెడుతున్నాడు.
ఎన్నడూ ధనంగాడి దయకు పాత్రులు కాని వాళ్ళు సైతం లోపల ఏమోలో వాడి మీద గౌరవం ఉండి ఈ భూతాన్ని గురించి భయపడుతున్నారు. కానీ కొంతమంది కుర్రాళ్ళు ఈ సందుల్లో జనాన్ని భయపడవద్దని హెచ్చరిస్తున్నారు. ఈ వచ్చే భూతం మన పీడనలన్నీ విరుగుడు చేస్తుంది, రాజవీధులు సందులు ఏకం చేస్తుంది, ఈ దిక్కుమాలిన సందులు దుర్గంధపూరితమైన ఇళ్ళు నాశనమవుతాయని ఏడు ఏడుస్తారెందుకు? సంతోషించక ఈ ధనంగాడి పరిపాలన అంతం చేసి ఈ భూతానికి స్వాగతం ఇవ్వండి. కానీ మన కులంగాడి పరిపాలన పోతే మన గత ఏమిటి అని గొంతుల్లో వాళ్ళు గొంతెత్తుతున్నారు. ఈ లోపుగా కులంగాడి శరీరం కుళ్ళి దుర్వాసన కొడుతున్నది. కథ సమాప్తం. ఎనభై ఏళ్ల క్రితం కుటుంబరావు గారు కులము యొక్క తీవ్రత మీద ఒక స్పష్టమైన అవగాహనతో ఈ కథ రాశారు. ఇప్పటికీ వర్తమాన సమాజాన్ని ప్రభావితం చేస్తున్నటువంటి కులము యొక్క దుర్మార్గపు చర్యలు మనం గమనిస్తున్నప్పుడు కుటుంబరావు గారి యొక్క దీర్ఘ దృష్టి ఎంత గొప్పదో ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుందని నేను భావిస్తున్నాను. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చినట్లయితే మిత్రులకు షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కథానికల కోసం, సాహిత్య అంశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీ మిత్రుడు doctor G V Krishnaiah. Thank you.